உந்தன் கை வீசிடும் பொய் ஜாடை என்னை ஏதேன் தோட்டத்தில் வீசுதே.
హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో చాలా బాగుంటుంది. తప్పకుండా అందరూ వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీపావళి రోజు వీడియో అనమాట ఇదైతే. ఆ రోజు నైట్ వీడియో. దీపావళి రోజు మేము చాలా బాగా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఈ దీపావళికి చాలా ఫొటోస్ అయితే తీసుకున్నాం. ముందు చూసారు కదా, 2023 దీపావళికి నేను మా తమ్ముడు తీసుకున్న ఫొటోస్. అప్పుడు మా తమ్ముడికి పెళ్లి కాలేదు. సో ఇప్పుడైతే Nandu వచ్చింది కాబట్టి ఈసారి ఎక్కువగా ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఈసారి తీసుకున్న ఫొటోస్ అన్ని ఈ వీడియోలో లాస్ట్లో అయితే పెట్టామన్నమాట. తప్పకుండా చూడండి. అవి కూడా చాలా బాగున్నాయి. ముందు పెట్టాం కదా దీపావళి ఫొటోస్, అవైతే నేను మీషో నుంచి కొన్నా కదా ఒక బౌల్ లాంటిది, అది పెట్టుకొని తీసుకున్నాం. చాలా బాగా వచ్చింది. అండ్ లంగా హోని కూడా నేను మీషోలోనే కొన్నాను, చాలా బాగా వచ్చింది అనమాట. సో నాకు నార్మల్గా లంగా హోని అట్లా వేసుకోవడం చాలా కొంచెం భయము, పైగా కొంచెం సిగ్గు అనమాట. కానీ ఆ రోజు వేసుకొని ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయి. ఆ ఫొటోస్ అన్ని మా బాలా తీసాడనమాట, చాలా బాగా తీసాడు. సో అందుకని ఆ ఫొటోస్ అయితే ముందు పెట్టాను. ఇప్పుడు మళ్ళీ గుమ్మానికి రెడీ చేస్తున్నాం. ఎందుకంటే మార్నింగ్ ఆఫ్టర్నూన్ వర్షం అంతా పడింది. మార్నింగ్ రెడీ చేసినాం కానీ ఇంకా వర్షం పడిందని మొత్తం తీసేసినాం. మళ్ళీ ఈవినింగ్ పూట అనమాట. Nandu సిస్టర్ తెచ్చిన ఇవన్నీ పెట్టేసి రెడీ చేస్తున్నాం. గుమ్మానికి అయితే ఫ్లవర్స్ కూడా పెడుతున్నాము. చాలా బాగా రెడీ చేసామన్నమాట. గుమ్మం అయితే చూడడానికి చాలా అందంగా ఉంది. వర్షం పడడం వల్ల మళ్ళీ రెడీ చేసాం కాబట్టి చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట. సో దీపావళి రోజు చాలా మంచి ఫొటోస్ తీసుకున్నాం, చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. Nandu సిస్టరు, బాల, నేను, మా తమ్ముడు అందరం ఎంజాయ్ చేసామన్నమాట.
अपनो कन छे भी ऐसी फूल।
अपन वसन सुन लिया ऐसा का
नासी
ढेर ले अपन फनी पाड़ा सका है ना ते ढेर ले Nandu एको कल से पड़ जाए फनी।
ఇల్లు మొత్తం చాలా బాగా రెడీ చేసాం. దీపాలు కూడా పెట్టేసాం అనమాట. నైట్ అయిపోయింది అనేసి చూడండి, Nandu సిస్టర్ తెచ్చిన బౌల్ అయితే బయట పెట్టాం. ఎంత బాగా వెలుగుతుందో చూడ్డానికి. అండ్ దాంట్లో వచ్చిన ఈ కలర్ LED bulb కూడా ఇక్కడ పెట్టాం, చాలా బాగా వెలుగుతుంది. అండ్ నేను తెచ్చిన బౌల్ మాత్రం ఇంట్లో పూజ గదిలో పెట్టాము. ఇక్కడ మాత్రం చాలా బాగా వెలుగుతుంది అనమాట. సో మా ఇల్లు చూడ్డానికి చాలా అందంగా ఉన్నింది నైట్ అయితే. ఈ బౌల్ పట్టుకొని ఫొటోస్ తీసుకుందాం అనుకున్నాం నైట్, కానీ కుదరలేదు. కొంచెం ఎక్కువగా మంట ఉండడంతో కుదరలేదనమాట. అందుకే బయట పెట్టేశాం. అండ్ ఇక్కడ చూడండి, గుమ్మాలకు వేలాడదీసిన ఇవి కూడా చాలా బాగా వెలుగుతున్నాయి. సో లైట్ మొత్తం ఆర్పేసి దీపాలు మొత్తం వెలిగించాము. మా ఇల్లు చూడడానికి చాలా అందంగా ఉన్నింది నైట్ అయితే. సో ఇంకా ఫొటోస్ అన్ని తీసుకున్నాం అనమాట. కొన్ని టపాసాలు అయితే కాల్చాము. అవి వీడియోస్ పెట్టకూడదు కాబట్టి యూట్యూబ్ లో పెట్టలేదు. సో జస్ట్ అట్లా వెలిగించినట్లు పెట్టామంతే. ఇంకా తమ్ముడు చూడండి, నందుకైతే శారీ కట్టుకోవడానికి హెల్ప్ చేస్తున్నాడు. పెళ్ళైన తర్వాత ఇలాంటివి చేయడం కామనే కదా మగవాళ్ళు.
చూడండి ఫ్రెండ్స్, పెళ్ళైన తర్వాత ఇలాంటి పనులు కూడా చేయాలి.
సో
పెళ్లి మాత్రం చేసుకోకండి అయ్యా.
కొంచెం ఫన్నీగా ఉంటుందని వీడియో అయితే తీశాను. ఇంకా Nandu నేను కూడా పగలగొడతాను అనేసి కొన్ని అయితే కాకరొత్తులు, తర్వాత పువ్వొత్తులు అవన్నీ వెలిగిస్తుంది. ఇంకా ఇక్కడ నుంచి ఫొటోస్ అనమాట. ఫోటో చాలా బాగా తీసుకున్నాం. ఈ ఫొటోస్ ఇంకా ఏమేమి తీసుకున్నాం, ఎలా తీసుకున్నాం అనేది చూసేయండి. నందుకి సీమంతం చేయలేదు ఈసారి మేము, ఎందుకంటే మా సైడు సీమంతం చేయకూడదు అని ఏం లేదు, కానీ చేయొచ్చు, కానీ ఎప్పుడు చేయలేదు కదా. ఇప్పుడు కొత్తగా చేసినట్లయితే ఏమన్నా చెడు కలుగుతుంది అనే ఉద్దేశంతో చేయరనమాట మా సైడు. ముందు నుంచి చేయలేదంట. అందుకనేసి ఈసారి మేము కూడా నందుకి సీమంతం అలా ఏం జరిపించకుండా photos మాత్రం చూడండి.
What still
ఫొటోస్ అయితే చాలా బాగా తీసుకున్నాం దీపావళి రోజు ఉదయం అనమాట ఈ ఫొటోస్ అన్ని. సో ఇక్కడ నుంచి ఫొటోస్ అయితే వస్తూ ఉంటాయి. తప్పకుండా వీడియో పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ ఇచ్చేసుకోండి. Thank you.
మర్సం దగ్గర కదా.
రెడీగా?
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ప్రపోజ్ చేస్తున్నాడు.
కొంచెం కన్నా ఆనంద్ కంజో అశో.
రెడీగా?
కంజో.
ఫోటో జస్ట్ ఇలా.
ప్రపోజ్ కన్నీ తమ్ది దేఖలే కదా. ఓకే.
కాయ పొరా చేలా లైట్గా బేస్.
వర్షం దేకసి. ఓకే. अब
काय करो चाचो?
కాడమే.
काय?
కాడు కొంచెం.
పోదుకు.
పోనీ మల్లె పూలు సుంగసరా, ఇది దేవే పూలు.
ఏమి నా కొడుకువిరా నువ్వు, ఏమిరా బాలరాజు, నీ వల్ల ఉపయోగం?
नहीं माझी स्टील दिना कोणी आगा.
हमार चले।
మేలు అది.
బుస్ బుస్ घालले नुसतं.
ఊగా భీజుకోదు మొత్తం.
షార్ట్ కాడవద్దా?
రెడీ.
నీ అడ్డంగా కాడ.
हम्मल कर बालगा.
ए, तर शार्ट थाने काढ।
मो शार्ट काढ मत। फ्लैश का तारीख मा।
ఈ పరిమళము నీదేనా, నాలో పరవశము.
చిన్న చిన్న గూటిలోనే స్వర్గముందిలే, అరే చిన్ని చిన్ని గుండెల్లో నా ప్రేమ.
रिमझिम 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 सन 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 हवा, टिप टिप टिप।
ముందు పెట్టిన ఫొటోస్ అన్నీ కూడా నైట్ తీసుకున్నాం దీపావళి రోజు. ఇవన్నీ కూడా మార్నింగ్ తీసుకున్న ఫొటోస్ అనమాట. దీపావళి రోజు మార్నింగ్ ఫొటోస్ ఇవన్నీ కూడా. సో నందుకి ఎటు సీమంతం చేయలేదు కాబట్టి కొన్ని ఫొటోస్
తన ప్రాణాలే నీవని తన మనస
అయితే బాగుంటాయి అనేసి సో కెమెరాలో తీసామన్నమాట. చాలా బాగా వచ్చింది. మా తమ్ముడు ఎన్ని పోజులు ఇచ్చాడో అసలు. సో Nandu కూడా కొన్ని ఇలా తీసుకోవాలి అలా తీసుకోవాలని ఉందన్నమాట. సో ఇలా అయితే తీపిచ్చేసాం. సో ఈ విధంగా అయితే మేము దీపావళి అనేది ఎంజాయ్ చేసాం చాలా బాగా. సో చాలా బాగా గడిచిందనమాట ఈ దీపావళి అయితే మాకైతే. సో మీరు ఎలా జరుపుకున్నారనేది కామెంట్ చేయండి. ఫొటోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకొక జన్మంటూ ఆ దేవుడు నాకిస్తే మళ్ళీ.